పచ్చి రొయ్యలతో ఏ రెసిపీ చేసినా బానే ఉంటుంది, కానీ ఈ పులావ్ రైస్ అయితే నెక్స్ట్ లెవెల్ గా ఉంటుంది, అంత బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడు ప్రాన్స్ తీసుకొచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది ఈ రొయ్యల పులావే. మీకైతే రొయ్యలు చూడగానే ఏ రెసిపీ గుర్తొస్తుందో కమెంట్ చేయండి. అందరూ చేసుకునేలా కాకుండా రొయ్యలతో మీకు ఏమైనా యూనిక్ రెసిపీ తెలుసా? కమెంట్ చేయండి. ఆ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి మిమ్మల్ని ట్యాగ్ చేస్తాను. మాటల్లో పడి ఈ రొయ్యల పులావ్ ఎలా ఉందో చెప్పలేదు, అద్దరిపోయిందండి. ప్రాన్స్ తో దమ్ బిర్యానీల కంటే ఇలా పులావ్ రెసిపీలే చాలా చాలా బాగుంటాయి. సరే మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. కడాయిలో బిర్యానీ మసాలాలను వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసి బాగా ఎర్రగా వేగే వరకు ఉంచి తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న రొయ్యలు కూడా వేసి బాగా ఫ్రై చేసి వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిన తర్వాత గరం మసాలా, ధనియా జీరా పౌడర్ ని యాడ్ చేసి మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కారాన్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేసి గ్లాస్ కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ తీసుకోవాలి.
బాగుని
నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, సోనా మసూరి, అందుకని నేను గ్లాస్ కి రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. బాస్మతి అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవచ్చు. ఈ పులావ్ రైస్ కి బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్ బాగుంటాయి. వాటర్ బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసి బాగా కలిపి దగ్గరికి ఎగిరే వరకు మూత పెట్టి మగ్గించుకుంటే అద్దరిపోయే ప్రాన్స్ పులావ్ రెడీ అండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.